వారిణి పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం.
శ్రీకృష్ణ భగవానికి బృందావన కృష్ణచంద్రకు జై.
జై జై
శ్రీమద్ రమారమణ గోవింద.
గోవింద. అత దశమోऽధ్యాయ విభూతియోగః.
శ్రీ భగవానువాచ.
భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః.
యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా.
న మే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః.
అహమాదిత్య దేవానాం మహర్షీణాం చ సర్వశః.
యో మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం.
అసమ్మూఢసమర్థేషు సర్వపాపైః ప్రముచ్యతే.
బుద్ధిర్జ్ఞానస్మ సమ్మోహః క్షమా సత్యం దమస్సమః.
సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ.
అహింసా సమతా తుష్టి సద్భవదానం యశో యశః.
మమత్తి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః.
మహర్షయస్తప్త పూర్వే చత్వారో మనవస్తదా.
మద్భావా మానసా జాతా येషాం లోక ఇమా ప్రజాః.
ఏతాం విభూతియోగం చ మమ యో వేత్తి తత్వతః.
సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః.
అహం సర్వస్య ప్రభవో మత్త సర్వం ప్రవర్తతే.
ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః.
మచ్చిత్వా మద్గత ప్రాణ బోధయంత పరస్పరం.
కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ.
తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం.
దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే.
తేషామేవానుకంపార్థమహం జ్ఞానజం తమః.
నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా.
అర్జున ఉవాచ.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవ.
పురుషం శాశ్వతం దివ్యమాదిదేవమజం విభుం.
ఆహు స్వాం ఋషయః సర్వే దేవర్షి నారదస్తదా.
అసితో దేవలో వ్యాస స్వయం చైవ బ్రవీషి మే.
సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవ.
నహి తే భగవాన్ వ్యక్తిం విదుర్దేవానదానవాః.
స్వయమేవాత్మనాత్మానం వేదత్వం పురుషోత్తమ. కుసుమాకరః.
యోతం చలయతామస్మి తేజస్తేజస్వినామః.
జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం.
ఋషీణాం వాసుదేవోస్మి పాండవానాం ధనుంజయః.
మునీనామవ్యాసः కవీనాముశనా కవిః.
తమయితామస్మి తిరస్తి జిగీషితాం.
మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం.
యచ్చాపి సర్వభూతానాం బీజం తదాహమర్జున.
న తదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం.
కాంతోస్మి మమ దివ్యానాం విభూతీనాం పరంతప.
ఏష లోకే శతప్రోక్తో విభూతిర్విస్తరో మయా.
యద్విభూతిమత్సర్వం శ్రమదూర్జీవమేవ
తత్రదేవావగచ్చత్వం మమ తేజంస సంభవం.
అథవా బహునేతేన కిం జ్ఞాతేవ తవార్జున.
తిష్టవ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగతో.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే
శ్రీకృష్ణార్జున సంవాదే
యోగో నామ.
దశమోऽధ్యాయః.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక
గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోభినివారణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం.
మంగళం. ఓం శ్రీకృష్ణ భగవానికి బృందావన కృష్ణచంద్రకు గోపాలకృష్ణ భగవానికి.
జై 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 రమారమణ గోవింద గోవింద.
అథ ఏకాదశ.
అద ఏకాదశోऽధ్యాయः విశ్వరూప సందర్శన యోగః.
అర్జున ఉవాచ.
మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం
యత్త్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ.
భవాప్యయో భూతానాం శ్రుతో విస్తరసో మయా.
పద్మకమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం.
కామాత్మానం పరమేశ్వర
ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ.
మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో.
యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం.
శ్రీభగవానువాచ.
పశ్య మే పార్థరూపాణి శతశోధ సహస్రశః.
దివ్యాని నానావర్ణాని కృతీని చ
పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా.
బహూన్యదృష్టపూర్వాణి పశ్య సర్వాణి భారత.
ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం.
మహీదేహే గుడాకేశ యచ్చంగా ద్రష్టుమిచ్చసి.
నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా.
గోవింద.
అథ సప్తదశోऽధ్యాయः.
శ్రద్ధాత్రయ విభాగయోగః.
అర్జున ఉవాచ.
ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః.
తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమామో రజస్తమః.
శ్రీభగవానువాచ.
త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా.
సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు.
సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత.
శ్రద్ధామయోऽయం పురుషో యో యచ్చంద్రస్య సేవసః.
యజంతే సాత్వికా దేవా యక్షరక్షాంసి రాజసాః.
ఏతాన్ భూతగణాన్ శన్యే యజంతే తామసా జనాః.
అశాస్త్రవిహితం ఘోరం తపో జనాః.
దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః
కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః.
భూతగ్రామమచేతసః.
ఆహారేష్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః.
ఆహారస్యస్మి సర్వస్య
ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః.
ఆహారస్యాత్మికా ప్రియాః.
కట్వామ్లలవణాతృష్ణ తీక్ష్ణరోక్ష విదాహినః.
ఆహారరాజసస్యేష్ట దుఃఖశోకామయప్రదాః.
జాతయామం గతరసం భూతిపర్యుషితం చ యతో.
ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం.
అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో య యుజ్యతే.
ద్రష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః.
అభిసంధాయ తు ఫలం బ్రహ్మార్థమపి చైవ యతో.
యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం.
విధిహీనమనుష్ఠానం మంత్రహీనమదక్షిణం.
శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే.
దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం.
బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే.
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యతో.
స్వాధ్యాయాభ్యసనం చైవ వాङ्మయం తప ఉచ్యతే.
మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహః.
భావసంశుద్ధిరేత్యత తత్వో మానసముచ్యతే.
శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్త్రివిధం నరైః.
అఫలాకాంక్షిభిర్యుక్తే సాత్వికం పరిచక్షతే.
సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యతో.
క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం.
మూఢగ్రాహేణాత్మనో యతో పీడయా క్రియతే తపః.
పరస్యోత్సాధనార్థం వా తత్తామసముదాహృతం.
దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణే.
దేశే కాలే చ పాత్రే చ తద్దానం సంస్మృతం.
యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః.
దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజసంస్మృతం.
ఆదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే.
అసత్కృతమవజ్ఞానం తత్తామసముదాహృతం.
ఓం తత్సదితి నిర్దేశో బ్రాహ్మణస్త్రివిధः స్మృతః.
బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితా పురా.
తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపక్రియాः.
ప్రవర్తంతే విధానోక్త సతతం బ్రహ్మవాదినాం.
తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞతపక్రియాః.
దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః.
సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ప్రయుజ్యతే.
ప్రశస్తే కర్మణి తథా సచ్ఛ్రద్ధ పార్థ యుజ్యతే.
యజ్ఞే తపసి దానే చ స్థితిः సదితి చోచ్యతే.
కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే.
అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యతో.
అసదిత్యుచ్యతే పార్థ న చ తత్ప్రేత్య నో యుహ.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు
బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే
శ్రీకృష్ణార్జున సంవాదే
విభాగయోగో నామ సప్తదశోऽధ్యాయః. హరహు కలేశ వికారసితరం జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానల కుండల కుంచిత కేశ ఆదవజ్ర ధ్వజ విరా. గోపికలంతా కలచిరి నిన్ను గరుడ వాహన రయమున రావ గోపబాలురతో గోవులుగాసి వేసారిన నీ హృదయము వసుదేవకి తనయ వేసారిన నీ హృదయము వసుద కర్పూర హారతి గై కొనుమా కరివరదాన దయగనుమా పిలచిన పలుకవు అలగితివేమో పిలచిన పలుకవు అలగితివేమో వెన్నను పెట్టెదా వేణుగోపాల ఆరగింపుము ఆకలి తీరా.